దాదాపు 47,000 దేవాలయాల్ని కూల్చేసి వాటిపై మసీదుల్ని కట్టారు. ఇది చరిత్ర చెబుతున్నటువంటి మాట. కానీ ఈ చరిత్రని ఇంతవరకు దాచేశారు, నిజమైన చరిత్రని మనకు తెలియనివ్వలేదు. అయినా కూడా కొంతమంది దేశం మీద ప్రేమ ఉన్నోళ్ళు, కట్టర హిందువులు, ఎవరేమనుకున్నా మనకు పర్వాలేదు అనుకున్న వాళ్ళు వాటిపై వ్యాజ్యమైతే చేస్తున్నారు. అంటే పిటిషన్ దాఖలు చేస్తున్నారు, ఫలానా మసీదు దేవాలయము అని. అయితే 1991లో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక చట్టం తీసుకొచ్చింది. 1947కు ముందు అవి దేవాలయాలైనా సరే మసీదులైనా సరే, మసీదులుగా ఉన్నవి మసీదులుగానే ఉండాలి, దేవాలయాలుగా ఉన్నవి దేవాలయాలుగానే ఉండాలి. వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ వాటిపై పిటిషన్లు వేయకూడదని ఒక చట్టం తెచ్చింది. అంటే 1947 తర్వాత ఒకవేళ మసీదుల్ని గుడులుగా మార్చినా లేదా గుడుల్ని మసీదులుగా మార్చినా కూడా వాటిపైన మాత్రమే పిటిషన్ దాఖలు చేయాలి అనేది ఒక చట్టం తెచ్చింది కాంగ్రెస్. అంటే ఇది ఎంత కుట్రపూరితంగా జరిగిందంటే 1947 వరకే దాడులు జరిగాయి, దేవాలయాలపై దాడులు జరిగి మసీదులుగా కట్టారు. ఆ తర్వాత జరగలేదు దాడులు. ఆ తర్వాత మన దేశం విడిపోయింది, పాకిస్తాన్ పాకిస్తాన్ వెళ్ళిపోయారు, బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ వాళ్ళు వెళ్ళిపోయారు. అంటే పాకిస్తాన్ రెండును 1971లో తూర్పు పాకిస్తాన్ బంగ్లాదేశ్గా ఏర్పడింది, అది పక్కన పెడదాం. మరి ఇప్పుడు 47కు ముందు జరిగినటువంటి ఈ దేవాలయాలపై దాడులు జరిగి వాటిని మసీదులుగా చేశారు కదా, వాటి గురించి మాట్లాడొద్దని కాంగ్రెస్ స్పష్టంగా చేసింది. ఇప్పుడు సుప్రీంకోర్టులో బీజేపీ వచ్చిన తర్వాత కొన్ని పిటిషన్లు అయితే దాఖలవుతున్నాయి. ముఖ్యంగా ఇప్పుడు మదురై అలాగే కాశీ జ్ఞానవాపి మసీద్ అయితే ప్రస్తుతానికి సుప్రీంకోర్టులో నడుస్తున్నటువంటి కేసులు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా చంబల్ నగరంలో ఉన్నటువంటి జామా మసీదు కూడా దానిపైన కూడా పిటిషన్ దాఖలు చేశారు. కానీ ఇప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్తుందంటే ప్రస్తుతానికి కాశీ మదురై ఉన్నాయి కాబట్టి ఇంకెక్కడా కూడా దేశంలో కింద కోర్టులో కావచ్చు పై కోర్టులో కావచ్చు ఎక్కడా కూడా ఈ పిటిషన్ దాఖలు చేయొద్దు, ఎక్కడా మసీదుల గురించి మందిరాల గురించి మాట్లాడొద్దు అని స్పష్టం చేసింది సుప్రీంకోర్టు. మరి కాశీది మదురైది ఇమీడియట్లీ తేల్చాలి కదా. ఇప్పటికే చాలామంది ముస్లింలు కూడా ఈ కాశీ మదురై అయోధ్య ఈ మూడు కూడా హిందువులువే, వాళ్ళకి సపరేట్గా ఒక ప్రాంతం అంటూ లేదు కాబట్టి వాళ్ళకి ఇచ్చేయాలి అని కూడా చెప్తున్నారు కొంతమంది. దాన్ని కూడా ఎవరు వినడం లేదు, వాళ్ళకి ఫత్వాలు రిలీజ్ చేస్తున్నారు. మరి ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా నిజానికి హిందువుల చేతులైతే కట్టేసినట్లే ఈ తీర్పుతో.